అంట. హల్లెలూయా. ఏమైతాం మనము? మార్పు చెందుతాం. ఇక్కడ నేను ఉన్నట్టే ఉంటే రెప్పపాటులో నా శరీరము రూపాంతరము చెంది మహిమ శరీరం ఎత్తుకొని చాలా టైం వెళ్ళిపోతాం. హల్లెలూయా. రెప్పపాటులో కళ్ళు మూసి తెరవండి ఒకసారి. ఎంత టైం పట్టింది? ఒక్క క్షణము కూడా పట్టలే, అర క్షణం. అర క్షణంలో అక్కడ ఉంటాం మనం. ఆమేన్. హల్లెలూయా. క్రీస్తుతో పాటు ఉంటాం. అక్కడ ఉండాలంటే నువ్వు ఇక్కడనే ప్రిపేర్ కావాలి. ఆమేన్. పెళ్ళి అబ్బా నాకు. హల్లెలూయా. 10 గంటలకు పెళ్ళి, 10 గంటలకు పెళ్ళి, 9:45 నిమిషాలు అవుతుంది, నేను ఇంకా స్నానం చేసుకోలే. 9:50 నిమిషాలు అవుతుంది, నేను ఇంకా జడ ఇది హెయిర్ బాత్ చేయలే. అప్పుడు నన్ను ఏమంటారు చెప్పండి? వింత వింత భాషలతో తిడతారండి. హల్లెలూయా. సిద్ధపాటు అనేది లేకపోతే నన్ను అట్లనే తీసుకుపోతారా పెళ్లి పందిట్లకు? తీసుకుపోయినా కూడా ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పేసి విచిత్రంగా చూస్తారు. ఒక పెళ్లికే నువ్వు అంత సిద్ధపడాలంటే, దేవుని సంఘంగా ఎత్తబడాలంటే నువ్వెంత సిద్ధపడాలి? వధువు మనము. హల్లెలూయా. సార్వత్రిక వధువు. ఎక్కడ నువ్వు ఏ దేశానికి చెందినా, ఏ రాష్ట్రానికి చెందినా, ఏ సంఘానికి చెందినా ఆయనకు నచ్చిన వధువు ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కరు కాదు, అది ఆడోళ్ళైనా మొగోళ్ళైనా మరెవరైనా సరే అందరూ కలిపి ఆయనకి ఇష్టమైనటువంటి వధువుగా సిద్ధపడాలి. హల్లెలూయా. అలా సిద్ధపడిన వాళ్ళు రెప్పపాటులో ఆయన దగ్గరికి చేరుతారు వాళ్ళు. అదే ఏమంటే యూదాలో నువ్వు చదవండి, అది మూలవాక్యం మర్చిపోవద్దు.
యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు.
కావు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును.
ఎప్పుడు పరిపాలన చేస్తాడు ఆయన అంటే ఆయన తిరిగి రాబోతున్నాడు. హల్లెలూయా. వధువుగా సిద్ధపడినటువంటి ఈ సంఘము ఎత్తబడిన తర్వాత 7 ఏళ్ళు మనకు విందుంది. ఎన్నేళ్ళు? 7 ఏళ్ల విందు అనంతరం తిరిగి మనం అందరం భూమిపైకి వస్తాం. హల్లెలూయా. అందరం అంటే నాకు తెలియదు, ఎత్తబడిన వాళ్ళు మాత్రమే, ఎత్తబడిన వాళ్ళు మాత్రమే మళ్ళీ తిరిగి క్రీస్తు ప్రభుతో భూమి మీదకి వస్తారు. వచ్చిన తర్వాత 1000 సంవత్సరాల పరిపాలన. హల్లెలూయా. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఆమేన్. హల్లెలూయా.
ఏలయనగా శిశువు పుట్టిండు, ఆయన సగం కార్యం చేసి వెళ్ళిపోయిండు, ఇంకా సగం కార్యం చేయాలి. ఆయన మళ్ళీ త్వరగా వస్తాడు. వచ్చినప్పుడు అప్పుడు కదా పరిపాలన. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు 1000 సంవత్సరాలు క్రీస్తు ప్రభు మనతో కూడా ఉంటాడు కాబట్టి ఏ విధమైనటువంటి బాధలు మనకు ఉండవు. హల్లెలూయా. ఆ సమయాన ఇప్పుడు మాటి మాటికి నిన్ను ఊకూకే ప్రేరేపిస్తుంటాడే వాడు ఒకడు పనిలేనోడు. అబ్బా, మీకు చిటుక్కున వచ్చే సమాధానం. హల్లెలూయా. వాడు ఏం చేస్తాడంటే వాని డ్యూటీ ఏంది చెప్పండి అబ్బా. చెడగొడతాడు. బైబిల్ అట్లా లేదే. ఏం చేశాడు వాడు? ప్రభు అయిన యెహోవా అడిగిండంట, హలో మిస్టర్ సైతాన్,
అటు ఇటు తిరుగుతూ
ఆడ నుండి వచ్చినావు అన్నాడట. భూమి మీద నేను అటు ఇటు సంచరించుచు అందులో సంచరించి వచ్చితిని అంటాడు. హల్లెలూయా. కాలు ఇంట నిలవది కొందరికి. ఎప్పుడు మనం దయ్యం తిరిగినట్టే, కింద కాళ్ళకు చక్రాలు కట్టినట్టే. హల్లెలూయా. యాద పెట్టుకో, నువ్వు ఈడికెంచి ఆడికి, ఆడికెంచి ఈడికి, ఈడికెంచి ఆడికి, ఉద్యోగంలో అయినా సరే స్థిరంగా ఉంటలేవంటే మనం ఆ కోవకు చెందినట్టే. ఆమేన్, హల్లెలూయా. నేను అంటలేనబ్బా, వాక్యంలో ఉంది. ఆమేన్, హల్లెలూయా. వీడు ఏం చేసిండంట? ఇంకేం చేస్తాడు వాని పని? అటు ఇటు ఎప్పటికీ తిరుగుతూనే ఉంటాడు. జులై గాడు వీడు. ఆమేన్, హల్లెలూయా. ఊకే తిరిగి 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 తిన్నది అరగక మనోడు ఏం చేస్తాడు? ఈ ఇంటి ముచ్చట్లు ఆ ఇంటికి, ఆ ఇంటి ముచ్చట్లు ఈ ఇంటికి ఏ విధంగా మనం మోసుకపోతామో, వీనికి ఉన్నటువంటి ఇల్లు ఏంటిది? పరలోకమే. తెలుసా మీకు? వాడు అక్కడి నుండి వచ్చాడు. ఒక్క కిక్కు తన్నాడు దేవుడు, ఈడొచ్చి పడ్డాడు. హల్లెలూయా. ఎందుకు తన్నిండో కూడా చెప్తా. మనోనికి చాలా గర్వం ఎక్కువ. ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, పతనానికి ముందు గర్వం నడుస్తుంది. నాశనానికి ముందు గర్వం నడుచును, పతనానికి ముందు ఏం నడుచును? అహంకారమైన మనసు నడుచును. హల్లెలూయా. నీ లోపల అహంకారము వస్తుంది అని అంటే, నువ్వు కొంచెం గర్వంగా ప్రవర్తిస్తున్నావంటే, నాకున్నది కదా జ్ఞానం అనేసి నీ నోరు ఏడ పడితే ఆడ నువ్వు ఏం చేస్తున్నావు అంటే, నేనైనా సరే. నెక్స్ట్ స్టెప్ ఏంది? కిక్కే. హల్లెలూయా. నెక్స్ట్ స్టెప్ ఏంటండి? పతనమే. వాడు పతనమయ్యాడు. వీనికి ఏం ఆశ తెలుసా? నేను పతనమైతే, కొంతమందికి ఉంటుంది, నేను ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే, నేను ఫెయిల్ అయినా పాస్ అయినా నాకు బాధ లేదు, కానీ పవిత్ర మాత్రం పాస్ కావద్దు. హల్లెలూయా. వాళ్ళు మా ఇంట్లో ఇవాళ వంట చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, మా యారాలు మాత్రము పొరపాటున కూడా ఇవాళ పప్పలు వండుకోవద్దు. ఆమేన్, హల్లెలూయా. ఏమన్నా కాంపిటీషన్ అండి? వానోనికి కూడా అదే కాంపిటీషన్. రేయి పగళ్ళు అంటే వీడు ఏం చేస్తాడంట తెలుసా? మన మీద నేరారోపణ చేస్తూ ఉంటాడట. హల్లెలూయా. అయినను మన ప్రభు అంటాడు, "I objection, Your Honour, ఈ క్లయింట్ నా క్లయింట్. ఈ క్లయింట్ కోసం నేనేం చేసిన? రక్తమును చిందించిన, ఆయన యొక్క ఆ యొక్క వెల చెల్లించబడ్డది కాబట్టి తను నిర్దోషి అంటాడు. హల్లెలూయా. అట్టి నిర్దోషత్వంలో మనము బ్రతకాలని ఆయన వాంఛించే ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించాడు. ఆయన యూదా ప్రధానుల్లో స్వల్ప గ్రామమైన దాన్ని ఎన్నుకొని ఎంతో అద్భుతమైనటువంటి దేవుడు బయటకు ఏ విధంగా వచ్చాడో, ఎంత అజ్ఞానివో, ఎంత అందవిహీనుడవో, ఎంత తెలివి తక్కువనివో, ఎంత అవివేకివో, ఏ మాత్రము పనికిరానటువంటి నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకొని ఆయన బిడ్డలుగా మార్చుకొని మన ద్వారా ఆయన మహిమ పొందాలనుకుంటున్నాడు. హల్లెలూయా. నువ్వు మహిమ పొందడానికి అవకాశం ఇస్తున్నావా ప్రియమైన దేవుని బిడ్డ? నీ యొక్క వైఖరి ఎలా ఉందో ఈ సమయాన్ని నువ్వు పరీక్షించుకో. దేవా, నేను మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళాలి. అధిక మహిమ లేకపోతే మనం ఎత్తబడము. రాజులైన యాజక సమూహంగా ఆయన పిలిచాడు. ఆయన విలువైన జనం అంట, ఆయన సొత్తైన ప్రజలమంట మనం. ఆ మాట చదివినప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. హల్లెలూయా. ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాలంట మనం. హల్లెలూయా. అంటే యేసు మంచోడు, యేసు ప్రేమించిండు, ప్రేమ గల దేవుడు చెప్పడం కాదు, ప్రచురం చేయడం అని అంటే నీలో నుండి రావాలి. ప్రేమ అనే స్పెల్లింగ్ చెప్పండి ఇంగ్లీష్లో. లవ్. లవ్ అంటే స్పెల్లింగ్ నాకు రాదు ఇంగ్లీష్లో, వీక్. చెప్పండి. LOVE. హల్లెలూయా. ఎల్ ఎట్లుంటుందో చూపిస్తారా నాకు? పైనుండి కిందకు ఒక సరళ రేఖ, దాని నుండి దీనికి ఒక సరళ రేఖ. హల్లెలూయా. పైన ఉన్నటువంటిది గాడ్, గాడ్ నుండి పొందుకున్నటువంటి నీవు ఎక్కడ ఈ మూలలో మిళితమవుతుంది. ఆమేన్. హల్లెలూయా. ఓకే, ఇది ఎల్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది దేవుడు. దేవుని దగ్గర నుండి ప్రేమను పొందుకున్నటువంటి నీవు ఇప్పుడు ఏం చేయాలి? నీ నుండి ప్రేమను ఇతరులకి పంచాలి. యాక్చువల్లీ క్రిస్మస్ అంటే ఇదే. ఆమేన్. హల్లెలూయా. క్రిస్మస్ అని అంటే ప్రేమను పంచడం. హల్లెలూయా. క్రిస్మస్ అని అంటే కానుక. హల్లెలూయా. ఏం కానుక ఇస్తావు? దేవుడు లోకంలో ప్రేమించి ఆయన కుమారుణ్ణి ఇచ్చిండు. మరి నువ్వేమి ఇస్తావో నాకు తెలియదు. ఆమేన్. హల్లెలూయా. ఈ రోజు నుండి అయినా నువ్వు ఒక ఒడంబడిక చేసుకో. ప్రభా, నీకోసం నేను బ్రతుకుతా, నీ ప్రేమ నాలో నుండి ప్రచురిస్తా. హల్లెలూయా. అంతేకాదు, నీ సాక్షిగా బ్రతుకుతా, నీతో పాటు నేను ఎత్తబడే గుంపులో ఉండాలి, నీ దగ్గరికి నేను వస్తా, అట్టి కృపను నాకు ఇవ్వవా అని ప్రార్థన చేసుకుందాం. దేవుడు అట్టి కృప చేత మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన.